Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పరకామణిలో జరిగిన కుంభకోణం గురించి తెలుసుకుందాం. ఈ పరకామణిలో జరిగిన కుంభకోణం ఏంటనేది సింపుల్గా చెప్పాలంటే, దాదాపు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ పరకామణి కుంభకోణం అనేది బయటపడడం జరిగింది. ఈ పరకామణిలోని తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించిన ఈ హుండీలో వచ్చిన ఇచ్చిన భక్తుల కానుకలకు సంబంధించిన డబ్బుని లెక్క పెట్టడం జరుగుతుంది. ఈ లెక్క పెట్టే టైంలోనే చాలామంది వ్యక్తుల్ని ఈ డబ్బుల్ని లెక్క పెట్టడానికి ఉపయోగించడం జరుగుతుంది. ఆ టైంలో రవికుమార్ అనే వ్యక్తి ఈ హుండీలో వస్తున్న చాలా వరకు డాలర్లని తన దొంగతనం చేసి తను చాలా వరకు పెద్ద పెద్ద ఆస్తుల్ని కూడబెట్టుకోవడం జరిగింది. ఈ విషయంగా ఈ దొంగతనాన్ని అక్కడ ఉన్న ఒక సెక్యూరిటీ ఆఫీసరు శ్రీ సతీష్ కుమార్ గారు దీన్ని బయట పెట్టడం జరిగింది. దీన్ని బయట పెడుతూ అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది జరిగింది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో. కాకపోతే ఆ టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా ఆ టైంలో ఉన్న మిగతా పెద్దలు అంటే ఈఓ గారు అయినటువంటి ధర్మారెడ్డి గారు, ఈ వీళ్ళందరికీ ఈ కుంభకోణం గురించి విషయాలు బయటకు వచ్చిన తర్వాత అతను ఒక రాజీ ఫార్ములాని, శ్రీ రవికుమార్ గారు ఒక రాజీ ఫార్ములాని ఈ ప్రభుత్వ పెద్దల ముందు పెట్టడం జరిగింది. అదేమిటంటే, ఆయన దొంగతనంగా తీసుకెళ్ళిపోయి కూడబెట్టుకున్న ఆస్తుల్ని తిరిగి టీటీడీ దేవస్థానానికి తిరిగి ఇచ్చివేస్తానని చెప్పి ఆయన ఒక రాజీ ఫార్ములాని ఈ వైఎస్ఆర్సీపీ పెద్దల ముందు ఉంచడం జరిగింది. దానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలు ఒప్పుకొని లోక్ అదాలత్లో డబ్బుని తిరిగి టీటీడీ దేవస్థానానికి కానుకల రూపంలో ఆయన తిరిగి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏ విధమైన అనుమానాలు వచ్చాయంటే, అతను టీటీడీ దేవస్థానానికి దాదాపు వంద కోట్ల రూపాయల దాకా కానుకల రూపంలో తిరిగి ఇచ్చివేయడం జరిగిందని వార్తలు వస్తున్నాయి. అంటే ఆయన ఎంత దొంగతనం చేశాడు, ఆ దొంగతనంలో ఈ మధ్యవర్తిత్వం చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలకి ఏమైనా హస్తం ఉందా, వాళ్ళకి ఏమైనా ముడుపులు ఉన్నాయా అనే విషయంలో చాలా వరకు దీని మీద అనుమానాలు రేకెత్తించి రేకెత్తించడం జరిగింది. దీని మీద ఒక వ్యక్తి హైకోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ విచారించిన తర్వాత హైకోర్టు ఈ విషయంలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి, ఆయన టీటీడీ దేవస్థానంలో దొంగతనం చేయడం ఏంటి, ఆయన అక్కడ ఉన్న పెద్దలు వాళ్ళకి రాజీ చేయడం ఏంటి, ఇది మనం ప్రజాస్వామ్య దేశంలో ఒక రాజ్యాంగబద్ధంగా వెళ్తున్నామా లేదంటే ఏమైనా అటవిక పాలన ఏమైనా జరుగుతుందా అని చెప్పి తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించమని ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశాలకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక సిఐడి ఎంక్వైరీ వేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో అధికారులు చాలామందిని విచారణ చేస్తూ ఉన్నారు. ఈ విచారణల సందర్భంగా అసలు ఈ దొంగతనాన్ని పట్టుకున్న సెక్యూరిటీ ఆఫీసర్ సతీష్ కుమార్ గారిని కూడా ఈ విషయంగా విచారణ నిమిత్తం రమ్మని చెప్పడం జరిగింది. ఆయన దీనికోసం విచారణ నిమిత్తం ఆయన ట్రైన్లో వస్తుంటే పొరపాటున ట్రైన్లోంచి పడిపోయి రైల్వే ట్రాక్ పక్కన శవంగా తేలడం జరిగింది. ఇది హత్య జరిగిందా లేదంటే ఇది నిజంగా ప్రమాదవశాత్తు జరిగిందా అనే విషయంగా ఇంకా విచారణలు జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన అనుమానం ఏంటంటే ఆయన శరీరం మీద ఎక్కడా ఏ విధమైన దెబ్బలు తగలలేదు. అంటే ఆయన ట్రైన్ నుంచి పొరపాటున పడిపోయి ఉంటే ఖచ్చితంగా దెబ్బలు తగిలి ఉండేవి. ఆయనకి తల మీద మాత్రమే గాయాలు ఉన్నాయి. అంటే ఎవరో ఎక్కడో తల మీద కొట్టి చంపేసి ఈ రైల్వే ట్రాక్ పక్కన పడేసి ఉంటారని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాకపోతే ఈ విషయంగా పూర్తి విచారణ వచ్చిన తర్వాతే మనకి అసలు విషయాలు అనేది బయటపడతాయి. కాకపోతే ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దల మీద అభియోగాలు మోపబడుతున్న టైంలోనే ఆ కేసుల్లో సాక్షులుగా ఉంటున్న వారు ఇలాగా అనవసరంగా ఏ విధమైన సంబంధం లేకుండా అనుమానాస్పదంగా మృతి చెందడం అనేది కొంతవరకు మనం ఆలోచించాల్సిన విషయం. ఇదే విధంగా పరిటాల రవీంద్ర హత్య కేసులోని శ్రీ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా చాలామంది అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో అయినా సరే ప్రభుత్వం నిజాయితీగా విచారణ జరిపి అసలు ఏం జరిగిందనేది ప్రజలకి పారదర్శకంగా తెలియజేస్తుందని చెప్పి మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.